నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కొత్త ట్రాఫిక్ చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత ప్రజల స్పందన ఎలా ఉందని చెప్పేసి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ తెలిపింది. వివరాల్లోకి వెళితే, ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ నుంచి అమలు చేయబడిన కొత్త ట్రాఫిక్ చట్టానికి సంబంధించి కువైట్లో నిర్వహించిన సర్వేలో మెజారిటీ ప్రజలు కొత్త చట్టం పట్ల సంతృప్తి వ్యక్తం చేశారు. గత నెల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిదవ తేదీల మధ్య పద్దెనిమిదేళ్లు పైబడిన కువైటీలు మరియు ప్రవాసులు కలిపి మొత్తం ఐదు వందల మంది ఈ సర్వేలో పాల్గొన్నారు. ఆరా రీసెర్చ్ అండ్ కన్సల్టింగ్ కంపెనీ జరిపిన ఈ సర్వేలో పాల్గొన్న వారిలో ఎనభై తొమ్మిది శాతం మంది కొత్త ట్రాఫిక్ చట్టానికి అనుకూలంగా స్పందించారు. వీరిలో అరవై మూడు శాతం మంది ఈ చట్టాన్ని అద్భుతమైనదిగా, ఇరవై ఆరు శాతం మంది మంచిదిగా అభివర్ణించారు. సర్వేలో పాల్గొన్న వారిలో ఐదు శాతం మంది ఈ చట్టం చెడ్డదని, మూడు శాతం మంది ఇది చాలా చెడ్డదని చెప్పి తెలిపారు. ఈ చట్టాన్ని అత్యుత్తమమైనదిగా అభివర్ణించిన వారిలో అరవై ఐదు శాతం మంది కువైటీలు అయితే, వివిధ గవర్నరేట్లలో చట్టం ఉత్తమమైనదే అని ప్రతిస్పందనలో కూడా కొన్ని తేడాలైతే రావడం జరిగింది. జహరా గవర్నరేట్లో అత్యధికంగా మనం చూసుకుంటే చాలా బాగుందని చెప్పేసి డెబ్బై మూడు శాతం, ముబారక్ ఆల్ కబీర్లో అరవై తొమ్మిది శాతం, అహ్మదీ గవర్నరేట్లో అరవై ఎనిమిది శాతం, క్యాపిటల్ గవర్నరేట్ మరియు ఫర్వానియా గవర్నరేట్లో యాభై తొమ్మిది శాతం మంది, హవల్లీ ప్రాంతంలో మనం చూసుకుంటే యాభై ఎనిమిది శాతం మంది ప్రజలైతే ఈ యొక్క చట్టం బాగుందని తెలపడం జరిగింది. పురుషుల కంటే ఎక్కువ మంది మహిళలు ఈ చట్టాన్ని అత్యంత చెత్తగా అభివర్ణించడం కూడా గమనార్హం అన్నమాట. పురుషులు అనుకూలంగా ఉంటే మహిళలు ఈ చట్టం బాగాలేదని చెప్పేసి సర్వేలో ఇది తెలపడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.